సార్, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ గురించి మిమ్మల్ని ఒకటి అడగాలి. సో కొంతమంది రెసిడెన్స్ కోసం ముందుగానే తీసుకొని పెట్టుకుంటారు, ఎందుకంటే మహేశ్వరం అనేది హాట్ కేక్ లాగా ఇలా సేల్ అయిపోతుంది. ఇంకొంతమంది ఫ్యూచర్ సెక్యూర్ గురించి has a purpose of investment. So ఎవరికి ఏది సజెస్ట్ చేస్తున్నారు మీరు?
అంటే ఈ ప్రాజెక్ట్ అక్షిత విజనరీ సిటీ మాత్రం ఇది villas cum open plots project అండి.
ఓకే.
ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. మీరు చూడండి, ఎవరు కూడా 8 ఫీట్లో చుట్టూ టోటల్ 90 ఏకర్స్కి కాంపౌండ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో ఎక్కడ లేని విధంగా ఎంట్రన్స్లో మీరు చూసినట్లయితే 60 ఫీట్లో పెద్ద మీకు ఆర్చ్ ఇస్తున్నాం.
Oh,
ఆర్చ్ కూడా మీరు లోపలికి ఎంటర్ కావాలంటే రేపు ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ కానీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో కానీ ఒక ఓనర్ లోపలికి రావాలంటే ఓటీపీ చెప్తేనే మనం లోపలికి వస్తాం.
Fully secured community.
Yes, ఇప్పుడు నవేడేస్లో ట్రెడిషన్ ఎలా ఉందంటే, ట్రెండ్ ఎలా ఉందంటే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్లీ చూసేది సెక్యూరిటీ.
Yes.
ఈ సెక్యూరిటీని మెయిన్ పర్పస్గా తీసుకొని మనం 90 ఏకర్స్ చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి ఒక ఎంట్రన్స్లో ఒక పెద్ద ఆర్చు 24/7 సెక్యూరిటీ ఉండే విధంగా మనం చేస్తున్నాం. ప్లస్ గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కువగా వాళ్ళు వాడినా వాడకపోయినా ఎమ్యూనిటీస్ ఎక్కువగా చూస్తున్నారు.
Yes, of course. And మీ ప్రాజెక్ట్లో కూడా చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఎవరైనా ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారంటే ఎక్కడ స్పేస్ వేస్ట్ చేయొద్దు, అక్కడ ఇంకొక విల్లా వచ్చేస్తుంది, లేదంటే ఒక ఓపెన్ ప్లాట్ వచ్చేస్తుంది అని ఆలోచన ఉంటుంది.
అవును,
కానీ దాదాపు థీమ్ పార్క్స్ ఏంటి, నంబర్ ఆఫ్ థీమ్ పార్క్స్ కనిపిస్తున్నాయి అండ్ సెంట్రల్ పార్క్ కనిపిస్తుంది.
అవునండి, అవునండి. దీంట్లో మనము 14 పార్కులు ఇస్తున్నాం.